హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. మీరు చూస్తున్నారు Lakshmi electrical and multitype channel. Friends, ఈ రోజు ఈ వీడియోలో స్లాబ్లో పైపులు వేయడానికి అయితే వచ్చాం అనమాట. ఈ స్లాబ్లో పైపులు ఏ విధంగా వేసాము, దీనికి కావాల్సిన మెటీరియల్ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా చూసినట్టయితే కదా మీకు వర్క్ అనేది అర్థమవుతుంది. స్లాబ్ అనేది రేపు వేస్తారని కానీ ముందు రోజు మనం వర్క్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అయితే వర్క్ కావాల్సిన మెటీరియల్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ స్లాబ్కి సంబంధించి నేను హాఫ్ ఇంచ్ పైపులు అయితే వాడుతున్నాను. హాఫ్ ఇంచ్ పైపులు మనం వేస్తున్నాం అంటే దానికి సంబంధించిన బాక్సులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. బాక్సులకు వచ్చేటప్పటికి one way, two way, three way, four way బాక్సులు అయితే కావాల్సి ఉంటుంది. అలాగే హాఫ్ ఇంచు ఎల్ బెండ్లు కావాలి, గమ్ అవుట్ కావాల్సి ఉంటుంది. వీటితో పాటు మనకి ఫ్యాన్కి సంబంధించి హుక్స్ ఉంటాయి కదా, హుక్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకి ఎలక్ట్రికల్ టేబుల్ కావాల్సి ఉంటుంది. పాలిథిన్ కవర్స్ కూడా మనకి అవైలబుల్గా ఉంచుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే స్లాబ్లో పైపులు అనేవి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వేస్తుంటారు. కొంతమంది వన్ ఇంచ్ పైపులు వేస్తారు, కొందరు హాఫ్ ఇంచ్ పైపులు వేస్తుంటారు. నేనైతే మాత్రం హాఫ్ ఇంచ్ పైపులే వేస్తూ ఉంటాను. అలా ఎందుకనేది తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. అయితే మనం స్లాబ్లో పైపులు వేసేటప్పుడు ముఖ్యంగా మనం గమనించవలసింది ఏంటంటే ఇంటి యొక్క మనం ప్లానింగ్ ఎలా ఉందనేది తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే ఈ ఇంటికి వచ్చేటప్పటికి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా పైన అనమాట, అంటే ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ పైన ఫస్ట్ ఫ్లోర్ హౌస్ అనమాట ఇది. ఇలా చూసినట్టయితే ఇది మనకి ఫోర్ట్కో వస్తుంది ఇక్కడ ఎంట్రన్స్లోని. అలాగే మనకి ఈ సైడ్ లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే ఇది కిచెన్ రూమ్ అనమాట. దీని తర్వాత వచ్చేది బెడ్రూమ్స్, రెండు బెడ్రూమ్స్ వస్తాయి. కిచెన్ రూమ్ పక్కనే రెండు బెడ్రూమ్స్ వస్తాయి అనమాట. ఒకటి మాస్టర్ బెడ్రూమ్, రెండు చిల్డ్రన్స్ బెడ్రూమ్. అక్కడ ఎదురుగా కనబడుతుంది కదా, అక్కడ మనకి బాత్రూమ్స్ వస్తాయి అనమాట. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇదంతా కూడా హాలు. ఈ హాల్ పక్కనే మళ్ళీ పక్కన ఫోర్ట్కో ఉంటుందన్నమాట. ఇది మెయిన్ హాల్ అనమాట. ఇటు సైడ్ చూసినట్టయితే రైట్ సైడ్ మనకి ఫోర్ట్కో ఉంటుందన్నమాట. ఇక్కడ చూడొచ్చు, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు డైరెక్ట్గా ఫోర్ట్కో వస్తుంది. హౌస్ పర్పస్ సంబంధించి ఎక్కువ మంది స్లాబ్లో పైపులు అనేవి చాలా తక్కువ వేస్తున్నారు. ఎందుకంటే మనకి ఇప్పుడు సీలింగ్ అనేది వచ్చేస్తుంది కదా, ఇన్సైడ్ బెడ్రూమ్స్లోనే హాల్స్లో గట్టా సీలింగ్ ఎక్కువ చేసుకుంటున్నారు అన్నమాట. సో ఆ కారణం చేత మనకి స్లాబ్లో పైపులు వేయాల్సిన అవసరం ఉండట్లేదు. ఎక్కువ మంది వాల్లో నుంచి పైపు బయట పెట్టేసి ఆ సీలింగ్లోనే వైరింగ్ అంతా చేస్తున్నారు అనమాట. అయితే ఈ హౌస్కి వచ్చేటప్పటికి మనకి సీలింగ్ అనేది వస్తుంది. అంటే హాల్లోని రెండు బెడ్రూమ్లో కూడా సీలింగ్ అనేది వస్తుంది అనమాట. సో అందుకే మనం హాఫ్ ఇంచ్ పైపులు అయితే వాడుతున్నాము. ఈ హాఫ్ ఇంచ్ పైపులు కూడా మనం ఫోర్ట్కోలోని అలాగే కిచెన్ రూమ్లోకి అయితే వాడుతున్నాం అనమాట. అయితే హాల్లోకి వచ్చేటప్పటికి మనకి ఇంటికి వచ్చేటప్పటికి హాల్ అనేది చాలా పెద్దగా వస్తుంది. సో అందుకే మనకి హాల్లోకి సంబంధించి సీలింగ్ లైట్లు అనేవి చాలా ఎక్కువ వస్తాయి అనమాట. అందుకే మనం వాల్ నుంచి వచ్చే పైప్కి అయితే కొంచెం వైర్ అనేది ఎక్కువ పడుతుంది కనుక మనం ఏం చేస్తామంటే హాల్లో కూడా ఫ్యాన్కి సంబంధించిన పాయింట్లకి మనం స్లాబ్లోనే పైపులు వేసేస్తున్నాం. హాఫ్ ఇంచ్ పైపులే కదా, మనకి ఫ్యాన్ వరకు అయితే మనం వాడుకోవచ్చు అనమాట. సో అందుకే నేను హాఫ్ ఇంచ్ పైపులు అయితే వేస్తాను అనమాట. ఒకసారి మీరు గమనించినట్టయితే ఎక్కడ నుంచి మనకి ఎంట్రన్స్లో పైకి వస్తున్నాం కదా, ఇక్కడ మనకి ఫోర్ట్కోకి పైపులు అయితే వేసుకున్నాం. ఇటుపక్క మీరు చూసినట్టయితే మనకి వాల్ పక్కనే డ్రాప్ అయితే దించుకున్నాం. అలాగే ఇక్కడ త్రీ వే బాక్స్ అనేది మనం ఇక్కడ వేసుకున్నాం అనమాట. అయితే ఈ ప్లేస్లో త్రీ వే బాక్స్ వేయడం గల కారణం ఏంటంటే ఇక్కడ మీరు చూసినట్టయితే రైట్ సైడ్ మనకి మేడ పైకి లైట్ కానీ లేదంటే ఫ్రంట్ డూమ్ లైట్ కైనా సరే మనకి యూజ్ఫుల్గా ఉండడం కోసం పైకి అయితే డ్రాప్ అయితే వేసుకుంటున్నాము. అలాగే ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే కిందకనమాట. అంటే కిందన మనం వాల్ ఉంటుంది కదా, వాల్కి మనం బెండ్ ఎల్ బెండ్ వేసి దించుకున్నాం కిందని. అక్కడ మనకి బోర్డు వస్తుంది, మనకి లైన్ అనేది కూడా కిందనే వస్తుందన్నమాట. అలాగే ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇక్కడ డబల్ లేయర్ వచ్చింది. ఇక్కడ చూడొచ్చు, ఐరన్ డబల్ లేయర్ వచ్చింది కదా, ఆ రెండింటి మధ్యలోంచి మనకి పైప్ అనేది వస్తుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే సింగిల్ లేయరు చూస్తున్నారు కదా, ఐరన్ రాడ్ బెండింగ్ అనేది సింగిల్ లేయర్ ఉంది. ఈ రాడ్ పైనుంచి మనకి పైప్ అనేది వస్తుందన్నమాట. అలాగే త్రీ వే బాక్స్కి వచ్చి మూడో లైన్ స్ట్రైట్గా వేసుకున్నాం ఫోర్ట్కోకి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ కూడా రాడ్ బెండింగ్ అనేది డబల్ లేయర్ వచ్చింది. కింద లేయర్ పైనుంచి మనం పైప్ వేసి పై లేయర్ మధ్యలో నుంచి మనం పై లేయర్కి కింద నుంచి మనం పంపిస్తున్నాం అనమాట పైప్ అనేది చూడొచ్చు మీరు ఇక్కడ. అలాగే మనం ఆ చివరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక బాక్స్ వేసుకొని పక్కనే ఉండే ఫోర్ట్కోకి అంటే బిల్డింగ్కి పక్కన వచ్చిన ఫోర్ట్కోకి డైరెక్ట్ లైన్ అనేది తీసుకుంటున్నాం అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా త్రీ వే బాక్స్ అయితే వేసాము. త్రీ వే బాక్స్కి మనకి ఇక్కడ టూ వే పడుతుంది అనమాట. ఒక సైడ్ డమ్మీ చేస్తాము. అయితే ఈ బాక్సులు వేసుకునేటప్పుడు మనం ముఖ్యంగా ఈ పైపులు బాక్స్లో పెట్టేటప్పుడు గమ్ అనేది రాసుకోవాలన్నమాట. ఈ గమ్ము రాసి మనం పైప్ అనేది లోనికి లాక్ చేసిన తర్వాత అలాగే దానిపైన కూడా మనం టేపు సేఫ్టీకి వేసుకోవడం మంచిది. గమ్ వేసిన తర్వాత టేపు కూడా వేసుకునేటట్టయితే మనకి పాలు అనేది అంటే మనకి సిమెంట్ పాలు అనేది బాక్స్లోకి వెళ్ళిపోకుండా సేఫ్టీగా ఉంటుంది అనమాట. అంతేకాకుండా మన పైపు ఊడిపోకుండా కూడా మనకి సేఫ్టీగా ఉంటుంది. హౌస్ పర్పస్కి వచ్చేటప్పటికి మనకి హాఫ్ ఇంచ్ పైపులు స్లాబ్లు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి ఇప్పుడంటే సీలింగ్స్ వస్తాయి, కానీ ఒకప్పుడు మనం వైరింగ్ చేసేటప్పుడు స్లాబ్లో మనకి ఓన్లీ ఫ్యాన్స్ అనేవి ఉండేవన్నమాట. ఫ్యాన్స్కి సంబంధించి మనం వైర్ వెళ్ళడం కోసం హాఫ్ ఇంచ్ పైపులు అయితే వేసుకునేవాళ్ళు. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే మనకి వన్ ఇంచ్ పైపులు వేసి స్లాబ్లోనే వైరింగ్ అనేది తిప్పుతున్నారనమాట. అంటే మనకి వాల్ కటింగ్ చేసుకోవడం ఇదంతా పని ఎక్కువ అవుతుందని ఉద్దేశంతో వన్ ఇంచ్ పైపులు వేసి స్లాబ్లో రన్నింగ్ అనేది ఎక్కువ చేసుకుంటున్నారు. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ కూడా ఒక త్రీ వే బాక్స్ అయితే మనం వేసుకుంటున్నాం. ఈ త్రీ వే బాక్స్కి కింద టేప్ అనేది వేసుకొని ఇక్కడ సెంటర్లో త్రీ వే బాక్స్ అయితే పెట్టుకుంటున్నాం అనమాట. ఇక్కడ త్రీ వే బాక్స్ ఎందుకు పెట్టుకోవాల్సి వస్తుందంటే ఈ హౌస్కి సంబంధించి ఇక్కడ కింద వైపు డోర్ అయితే వస్తుంది. ఆ డోర్కి అనుసంధానంగా మనం కిందన బోర్డు వేసి పక్కన సీలింగులో పైప్ అనేది వేసుకుంటున్నాం. అలాగే బాక్స్ అనేది పెట్టుకుంటున్నాం అనమాట. ఒకసారి ఇక్కడ మీరు గమనించినట్టయితే మనకి ఇక్కడ రాడ్ బెండింగ్ అనేది ఎలా ఉందో గమనించండి. మనకి ఇక్కడ యాక్సిల్ బ్లేడ్ మీకు చూపిస్తాను చూడండి. ఈ రాడ్కి ఆనుకోనే మనకి పైప్ అనేది ఉందన్నమాట. ఇలాంటి దగ్గర ఏమవుతుందంటే స్లాబ్ వేసేటప్పుడు మట్టిస్తే పైప్ అనేది విరిగిపోవడానికి లేదా నొక్కిపోవడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి ప్లేస్లో ఏం చేయాలంటే రాడ్ని కొంచెం పైకి బెండ్ చేయాలన్నమాట. బెండ్ చేసినట్టయితే పైప్ అనేది స్ట్రైట్గా ఉండి మనకి ఎటువంటి అంటే పైప్ విరిగిపోవడం కానీ లేదంటే నొక్కుపోవడం కానీ ప్రాబ్లమ్స్ అనేవి రావన్నమాట. ఫ్రెండ్స్, మీలో ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేనట్టయితే మీకు ఎలక్ట్రికల్ వర్క్ నేర్చుకునే ఉద్దేశం ఉన్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్కి సంబంధించిన A to Z all works అన్ని కూడా వస్తుంటాయి అనమాట. సో మీకు కానీ ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీరు ఆల్రెడీ మన సబ్స్క్రైబర్లు అయినట్టయితే మన ఛానల్ గ్రోత్ కోసం కొంచెం లైక్స్ ఇస్తూ ఉండండి. దీనివల్ల ఏమవుతుందంటే మన వీడియోస్ని మరి కొంతమందికి చూపించడం కోసం యూట్యూబ్ వారు రికమెండేషన్ చేస్తారన్నమాట. తద్వారా మన వీడియోస్ అనేవి కొత్తగా ఎలక్ట్రికల్ వర్క్ నేర్చుకునే ఉద్దేశం ఉన్న వాళ్ళ వరకు చేరుతాయి అనమాట. సో అందుకే లైక్స్ ఇస్తూ ఉండండి. ఇకపోతే మన వీడియోలోకి వెళ్ళినట్టయితే చూస్తారు కదా, ఇది మనకి ఫోర్ట్కో మనం పైకి ఒక లైటు అలాగే కింద నుంచి లైన్స్ కోసం డ్రాప్ అయితే దించుకున్నాం. అలాగే ఈ సైడ్కి వచ్చేటప్పటికి స్ట్రైట్గా ఈ ఫోర్ట్కో అంతటికి కూడా మనం పైప్ అనేది వేసుకుని సెంటర్లో బాక్స్ వేసుకుని కిందకి డ్రాప్స్ అయితే దించుకున్నాం అనమాట.
యాక్చువల్గా మనం ఎక్కడైతే పాయింట్ కావాలో ఆ ప్లేస్లో సింగిల్ వే బాక్స్ వేసుకొని కిందకి డ్రాప్ దించుకుంటే సరిపోతుంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఒకవేళ బిల్డింగ్కి ఎప్పుడైనా సరే ఇన్సైడ్ లైటింగ్ అనేది పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు ఒకటే స్విచ్ ద్వారా మొత్తం లైట్స్ వెలిగేటట్టు ఆ విధంగా సెట్ చేసుకునేటట్టు ఉండాలనే ఉద్దేశంతో నేను కామన్గా పైప్ అనేది స్ట్రైట్గా తీసుకున్నాను అనమాట. మనం రెగ్యులర్గా వాడే పవర్ సప్లైకి సంబంధించిన లైట్స్ అవి వాల్కి వస్తాయి అనమాట. కానీ ఇక్కడ ఎందుకంటే అంటే బిల్డింగ్ ఎపీరియన్స్ కోసం డూమ్కి లైట్స్ పెట్టుకుంటే బాగుండనే ఉద్దేశంతో నేను ఇక్కడ ఇలాగ స్ట్రైట్గా మనం పైపులు అనేవి వేసుకొని అక్కడికక్కడ డ్రాప్స్ అనేవి దించుకుంటున్నాం అనమాట. మనకి ఎక్కడ బోర్డు అవైలబుల్గా ఉంటుందో ఆ ప్లేస్కి అందుబాటులో ఉండే విధంగా నేనైతే డ్రాప్స్ అయితే దించుకుంటున్నాను. ఈ డ్రాప్స్ కూడా మనకి కావాలనుకున్నప్పుడు మనం యూజ్ చేసుకుంటాం, లేని పక్షంలో మనం వాల్లోని బాక్స్ అనేది వేసుకొని క్లోజ్ చేసేస్తాం అనమాట. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, డబల్ లేయర్కు ఇక్కడ ఐరన్ అనేది వచ్చింది. అంటే రాడ్ బెండింగ్లో డబల్ లేయర్ వచ్చింది. సెంటర్లోంచి మనం పైప్ అయితే తీసుకొని మనం బాక్స్ అయితే పెట్టుకుంటున్నాం అనమాట. ఈ విధంగా బాక్సులు పెట్టుకున్న తర్వాత మనకి సైడ్ వాల్ కాసి డ్రాప్స్ దించుతాం కదా, డ్రాప్ దించిన ప్లేస్లోనే మనం ఇక్కడ పైప్ సహాయంతో ఈ విధంగా హోల్ అనేది కిందకి వేసుకోవాలి. అంటే కరెక్ట్గా మనకి అడ్డు బియ్యం ఉంటుంది కదా, అడ్డు బియ్యం అంచులో వేసుకోవాలన్నమాట. వేసుకొని మనం ఈ విధంగా ఎల్బో వేసుకొని పైప్ అనేది స్ట్రైట్గా మన బాక్స్కి కలుపుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇదే విధంగా హాల్ కూడా సేమ్ డ్రాప్స్ అయితే దించుకున్నాము. దీనికి వచ్చేటప్పటికి మనం మూడు బాక్సులు అయితే వేస్తున్నాము. మూడు బాక్సులు ఎందుకంటే రెండు సీలింగ్ ఫ్యాన్కి వస్తాయి అనమాట. సెంటర్లోని మనకి హ్యాంగింగ్ లైట్స్ వస్తాయి కదా, డిజైన్ హ్యాంగింగ్ లైట్స్, వాటికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో మధ్యలో ఒక బాక్స్ అయితే వేసుకుంటున్నాం. అలాగే వీటికి సంబంధించి లైన్స్ రావడం కోసం మనకి ఎటువైపు అందుబాటులో ఉంటుందో బా మనకి లైన్ అనేది చూసుకొని దాని ప్రకారంగా ఒక పక్క అయితే మనం మూడు పక్కలు అయితే లైన్స్ అనేవి దించుకుంటున్నాం అనమాట. హౌస్ పర్పస్ సంబంధించి ఈ విధంగా అయితే పైప్స్ అయితే వేసుకుంటున్నాం. అయితే కొన్ని కమర్షియల్ బిల్డింగ్లు ఉంటాయి కదా, వాటికి సంబంధించి అయితే కొంచెం పైప్ లైనింగ్స్ అనేవి మారుతూ ఉంటాయి. అక్కడ ఉండే మనకి డిజైన్ బట్టి అంటే బిల్డింగ్ మోడల్ బట్టి మనకి మనకి స్లాబ్లో పైప్ పెట్టడం అనేది మారుతుంది అనమాట. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా పెడుతూ ఉంటారు. వాళ్ళకుండే డిజైన్ బట్టి స్లాబ్లో పైపులు వేయడం అనేది ఉంటుందన్నమాట. ఆ తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే మనకి పాలిథిన్ కవర్లో ఇసుక అనేది ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా పాలిథిన్ కవర్లో మనం ఇసుక ఫిల్ చేసుకుని ఎక్కడెక్కడ బాక్సులు పెట్టామో ఆ బాక్సుల కింద ఈ ఇసుక బ్యాగ్స్ అనేవి పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే పాలిథిన్ కవర్లో మనం ఇసుక నింపేసి ఎక్కడైతే మనకి బాక్సులు అలాగే ఫ్యాన్ యొక్క హుక్లు ఉంటాయి కదా, ఫ్యాన్ హుక్స్ కూడా మనకి పాలిథిన్ కవర్లో ఇసుక నింపి ఆ హుక్స్ కూడా కరెక్ట్ పొజిషన్లో పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే మనకి బాక్స్ ఉండే ప్లేస్ నుంచి కరెక్ట్గా సిక్స్ ఇంచెస్ దూరంలోనే మనం ఈ ఫ్యాన్ హుక్ అనేది పెట్టుకున్నట్లయితే మనకి అందుబాటులో ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒక దగ్గర బాక్స్ ఒక దగ్గర హుక్ కొంచెం లాంగ్ వస్తుంది. అలా కాకుండా మనం సిక్స్ ఇంచెస్ గ్యాప్ వచ్చే విధంగా మనం ఈ హుక్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ మీరు చూడొచ్చు కరెక్ట్గా సిక్స్ ఇంచెస్ హుక్ గ్యాప్ అనేది వస్తుంది. మనకి డక్కింగ్ తీసిన తర్వాత హుక్ అనేది మనం పైకి బెండ్ చేసిన తర్వాత కరెక్ట్గా సిక్స్ ఇంచెస్ వస్తుందన్నమాట. ఈ విధంగా ప్రతి బాక్స్ దగ్గర మనం పాలిథిన్ కవర్లో నింపిన ఇసుక దగ్గర ఇసుకతో పెట్టినట్టయితే మనకి డక్కింగ్ తీసిన తర్వాత ఎక్కడెక్కడ మనకి బాక్సులు ఉన్నాయి అనేది ఈజీగా బయటపడతాయి అనమాట. లేదంటే స్లాబ్లో ఉండిపోయి మనకి ఇబ్బంది పడుతుంది. ఒకసారి మీరు చూసినట్టయితే పైప్ లైన్ కూడా పెట్టేసుకున్నాము. ఇక్కడ మీరు చూడొచ్చు, జాగ్రత్తగా మనం హాల్కి సంబంధించి అయితే డైరెక్ట్ పైపులు వేసుకుని డ్రాప్స్ అయితే దించుకున్నాం. అలాగే పోర్టికోకి సంబంధించి డైరెక్ట్ లైన్ అయితే వేసుకున్నాం. అలాగే కిచెన్ రూమ్కి వచ్చేటప్పటికి మనం కిచెన్ రూమ్లో కూడా వేసుకున్నాం. ఇక్కడికి వచ్చేటప్పటికి బాత్రూమ్లు వస్తున్నాయి. ఈ రెండు బెడ్రూమ్లు, వీటికి సీలింగ్ వస్తుంది, అవసరం లేదు. సో ఇప్పుడు ఇది వచ్చి కిచెన్ రూమ్ అనమాట. కిచెన్ రూమ్ కూడా మనం ఇటువైపు డ్రాపు, అటువైపు మనం గ్రైండర్ గట్టా కావాలనుకున్నప్పుడు చుట్టూ వాల్ కట్ చేసుకోకుండా స్లాబ్లోంచి పైపు రెండు లైన్స్ దించుకోవడానికి ఇటువైపు పైపు అయితే మనం డ్రాప్ అయితే దించుకున్నాం అనమాట. ఈ విధంగా దించుకున్న తర్వాత మనం ఈ పైప్ని బైండింగ్ వైర్తో ఈ విధంగా రాడ్లకేసి కట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా కట్టుకోవడం లేట్ అవుతుందంటే పైపులు జరిగిపోవడం, పక్కకి బాక్సులు, లేదంటే చెప్పాం కదా హుక్స్ బాక్స్ దూరం అయిపోవడం ఇలాంటివంటి ఉండవు అనమాట. అందుకే హుక్స్కి బాక్స్కి మనం బైండింగ్ వైర్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. డౌట్లు ఏమైనా ఉన్నట్లయితే నన్ను అడిగినట్టయితే నేను వీలైనంత త్వరగా మీకు రిప్లై అయితే ఇస్తాను. అలాగే ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన A to Z all works అన్ని కూడా వస్తుంటాయి అన్నమాట. వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.